ఉద్యోగ ఉపాధ్యాయ మరియు పెన్షనర్ల జూలై నెల జీతం మరియు పెన్షన్ తాజా సమాచారం. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కడం వల్ల మా యొక్క లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తుంటాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, విషయంలోకి వెళ్దాం. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ మరియు పెన్షనర్ల జూలై నెల జీతం మరియు పెన్షన్ తాజా సమాచారం. ఫ్రెండ్స్, పేరోల్ హెప్స్ యాప్లో పే స్లిప్స్ జూలై నెలకి డౌన్లోడ్ అవుతున్నాయి. ఈ పే స్లిప్స్లో చూసినట్లయితే మీకు జూలై నెలలో పెరిగిన డిఏతో పాటు జీతంతో జీతం కనిపిస్తుంది. కానీ పెన్షన్స్కి మాత్రం పే స్లిప్స్ ఇంకా జనరేట్ అయినట్లు మనకు ఎక్కడా సమాచారం అందలేదు. ఫ్రెండ్స్, జీతం బిల్లు కానీ పెన్షనర్స్ పెన్షన్ కానీ వారి యొక్క డీడీఓ గారు వాళ్ళ బిల్లుని అప్రూవ్ చేస్తే వారి యొక్క పే స్లిప్స్ జనరేట్ అవుతాయి. కాబట్టి డీడీఓ గారు వాళ్ళ బిల్లుని అప్రూవ్ చేస్తే వెంటనే మీకు పే స్లిప్స్లో మీ బిల్లు జనరేట్ అవుతున్నట్టు మనకి సమాచారం అందుతుంది friends. Okay friends, thank you watching my channel Mahesh Kasa. Please subscribe my channel Mahesh Kasa. Like and share my channel please sir.